నమస్తే, నా పేరు Ramesh Kadari, high court advocate, Hyderabad, Telangana. మీ ఆస్తి అంటే మీ ప్లాట్ కావచ్చు లేదా వ్యవసాయ భూమి కావచ్చు, కబ్జా కాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎప్పుడైనా మనం ఆస్తి కొనుగోలు చేసినప్పుడు కబ్జా కాకుండా చూసుకోవడం బాధ్యత కూడా మనదే. ఎందుకంటే కబ్జా కోర్లు మన వెంటనే దాక్కుని ఉంటారు ఎప్పటికప్పుడు చూసుకోవడానికి. కాబట్టి ఆస్తి కబ్జా కాకుండా ఉండడానికి మనము ఫిజికల్ పొజిషన్ని, లీగల్ పొజిషన్ని, డాక్యుమెంట్ పొజిషన్ని చక్కగా జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే ఫిజికల్ పొజిషన్ అన్నప్పుడు మనం ఒక ఆస్తి కొనుగోలు చేసినప్పుడు ఆ ఆస్తి యొక్క బౌండరీస్ ఏ విధంగా ఉన్నాయి అవన్నిటి మనం చూసుకోవాలి. ఆ బౌండరీలో ఈస్ట్లో, వెస్ట్లో, నార్త్లో, సౌత్లో ఎలా ఉన్నారో చాలా క్లియర్గా ఇతరులతో పాటు వాళ్ళ డాక్యుమెంట్స్ మనం పోల్చుకొని చూడాలి. అలాగే లీగల్ డాక్యుమెంట్కి వచ్చినట్లయితే ఆస్తి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత కంపల్సరీ మ్యూటేషన్ చేసుకోవడము, రెవెన్యూ రికార్డులలో వాటిని ఎంట్రీ చేసుకోవడం కూడా కంపల్సరీ చూసుకోవాలి. అదే వ్యవసాయ భూమి అయితే ఆర్ఓఆర్లో మరియు ఈ యొక్క పహనీ నకల్లో కూడా మనం ఎంట్రీ ఉన్నదా లేదా అనేది తప్పకుండా చూసుకోవాలి. అంటే ఎప్పుడైనా మనం ఫిజికల్ పొజిషన్ ఇంకా చూసుకునేటప్పుడు దాని యొక్క బౌండరీస్ కూడా ఏ విధంగా ఉన్నాయి, ఆ బౌండరీ చుట్టూ వీలైతే కాంచె వేసుకోవడం కూడా చూసుకోవాలి. సో ఈ పొజిషన్, లీగల్ పొజిషన్ దాంతోపాటు మన యొక్క ఈ 30 ఇయర్స్, ఈ 30 సంవత్సరాల డాక్యుమెంట్ను కూడా సరిపోల్చుకొని చూసుకోవాలి. లేదా 1954 సంవత్సరం నుంచి కూడా ఇప్పటి వరకు ఆ యొక్క డాక్యుమెంట్ యొక్క లింక్ డాక్యుమెంట్స్ ఏ విధంగా సరిపోతున్నాయో చూసుకోవాలి. ఈ విధంగా చూసుకున్నట్లయితే మీరు ఈ యొక్క ఆస్తిని కాపాడుకునగలుగుతారు. దీనికి సంబంధించి పూర్తి వీడియో మీరు లింక్లో చూసుకొని తెలుసుకోవచ్చు. Thank you.